కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ ఈ మధ్యన కార్ రేసింగుల్లో పాల్గొంటున్నాడు. ఓవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు బైక్ కార్ రేసింగులో పాల్గొంటూ సత్తా చాటుతున్నాడు అజిత్. అయితే అజిత్ వరుసగా ప్రమాదాల బారిన పడడం అభిమానులను ఇప్పుడు ఆందోళనకు గురిచేస్తోంది. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ స్పెయిన్లో జరుగుతున్న రేసింగ్లో కారు ప్రమాదానికి గురైంది. మరో కారును తప్పించే క్రమంలో ఆయన కారు ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో అజిత్ వాహనం ట్రాక్పై పల్టీలు కొట్టింది. ప్రమాదం జరిగిన వెంటనే అజిత్ తన కారు నుండి క్షేమంగా బయటపడినట్లు వీడియోలో కనిపించింది. హీరోకు ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
మొన్న దుబాయ్, నిన్న పోర్చుగల్, ఇప్పుడు స్పెయిన్లోని వాలెన్సియా. స్టార్ హీరో అజిత్ మరోసారి ప్రమాదం బారిన పడ్డారు. స్పెయిన్లోని వాలెన్సియాలో జరుగుతున్న పోర్షే స్ప్రింట్ ఛాలెంజ్ రేస్లో ఈ ఘటన జరిగింది. రేస్లో భాగంగా తన ముందు వెళ్తున్న కారును ఢీకొట్టిన అజిత్ కారు గాల్లోకి రెండు పల్టీలు కొట్టింది. అయితే అదృష్టవశాత్తు ఈ ఘటనలో హీరో అజిత్కు ఎలాంటి గాయాలు కాలేదు. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం అజిత్ కారు యాక్సిడెంట్కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది చూసి మొదట అభిమానులు కంగారు పడ్డారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే అజిత్ తన కారు నుంచి క్షేమంగా బయటపడినట్లు వీడియోలో కనిపించింది. హీరోకు ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా ఈ నెలలో అజిత్ కారు ప్రమాదానికి గురి కావడం ఇది రెండోసారి. దీంతో అభిమానులు కలవరపడుతున్నారు. జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే ఈ మధ్య హీరో అజిత్ రేసింగ్ ఈవెంట్స్లో పాల్గొంటూ ఎక్కువగా ప్రమాదాలకి గురవుతున్నాడు. కాగా గడిచిన రెండు నెలల వ్యవధిలోనే మూడు సార్లు కారు ప్రమాదానికి గురయ్యాడు. అదృష్టవశాత్తు ఎలాంటి గాయాలు లేకుండా బయటపడ్డాడు. అయితే హీరో అజిత్ కుమార్కు రేసింగ్ అంటే చాలా ఇష్టం. ఈ క్రమంలో అజిత్ కుమార్ రేసింగ్ పేరుతో టీంను సైతం ప్రకటించారు. దుబాయ్ రేసింగ్ ఈవెంట్లో ఆయన టీం విజయాన్ని అందుకుంది. ఇక ప్రస్తుతం ఆయన అతిక్ రవిచంద్రన్ డైరెక్షన్లో గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రం ఏప్రిల్ పదిన విడుదల కానుంది.